దుర్గాగిరిలో వెలసి ఉన్న దుర్గాదేవి ఆలయము దుర్గానగర్లో మరి దేవీశ్రీ నవరాత్రి మరియు లక్ష కుంకుమార్చన పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ లక్ష కుంకుమార్చన పూజల్లో మరి యాజ్ ఏ వైస్ ప్రెసిడెంట్గా ఈ నవరాత్రుల్లో మరి విశేషంగా భక్తుల్ని సేవలు చేస్తూ, అలాగే అమ్మవారి దుర్గాదేవిని మన ఆకుల అప్పలసూరి గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ ఘనంగా జరుగుతుంది. అలాగే భక్తులు కూడా ఉదయం కలశాలతో సుగంధ ద్రవ్యాలు వేసి మరి వాళ్ళు ముర్రాట కలశాలు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు మహిళలు. ఆ మహిళలు కూడా అంత శ్రద్ధాభక్తులతో మరి ఇంత చేస్తున్నారంటే అమ్మవారి యొక్క మరి ఎంతో విశేషమైనటువంటి శక్తి స్వరూపిణి అమ్మవారు, అమ్మలుగా నమ్మ మన మూలటమ్మ దుర్గాదేవిని మరి మనస్ఫూర్తిగా వాళ్ళు కొలుస్తున్నారు. అందుకే వాళ్ళు కూడా కోరికలు తీరుస్తూ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనసా వాచ దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, దుర్గానగరు దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం ఈ దేవస్థానం రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేయడం జరిగి నేటికి పదహారు ఏళ్ళు పదిహేడో సంవత్సరం. మరి ఎంతో కష్టపడు కూడుకుంటూ ఈ గుడి ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా బాగా చేయాలని నిర్ణయించుకొని అమ్మవారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. అందుచేత భావి ప్రజలు అంటే గాజువాక నియోజకవర్గంలోనే గర్వించే అంత ఇదైంది. కారణం ఏంటంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనిది మన రాష్ట్రంలో, అందులోనూ గాజువాక నియోజకవర్గంలో ఎంత పెద్ద విగ్రహం రావడం మాకు చాలా సంతోషం వేస్తూ, మరి కంపల్సరీ పద్దెనిమిది నెలలు దీని పాజిటివ్ టైము కోటి ఎనభై లక్షలు పాజిటివ్ ఎస్టిమేషన్ చేసుకుంటూ మరి సహాయ సహకారాలు భక్తులకి ప్రజలకి మరీ మరీ మనస్ఫూర్తిగా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఉన్నవారు కూడా చేసి ప్రతి కుటుంబం నుండి కూడా అమ్మవారికి ఆ కుటుంబం నుండి అమ్మవారి సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గాదేవి, జై దుర్గాదేవి, జై దుర్గాదేవి.